బుచ్చి మండలం రామచంద్రాపురం బాలికల గురుకుల పాఠశాలలో 5వ తరగతి చదువుతున్న విద్యార్థిని అదృశ్యమైంది. కోవూరు మండలం ఇనమడుగు గ్రామానికి చెందిన విద్యార్థినిగా గుర్తించారు. సాయంత్రం 6:30 గంటలకి విద్యార్థిని కనిపించకుండా పోయినట్టు టీచర్స్ తెలిపారు. సాయంత్రం స్టడీ అవర్స్ లో టీచర్స్ ఎవరూ లేనట్టు సమాచారం. పాప ఆచూకీ తెలుసుకుని తల్లిదండ్రులకు అప్పచెప్పాలని తోటి విద్యార్థులు, గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
కొంతమంది పిల్లలకి ఒక టీచర్ని కేర్ కేర్ చేసి తీసుకోవడానికి ఇస్తారండి.
సరే మేడం. అదే వాళ్ళు మేడంకి డీటెయిల్స్ అడుగుతున్నారు ప్రశాంత్ మేడం. వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ ఉన్నారా అక్కడ?
మా స్టాఫ్ అండి.
మరి ఇవ్వండి అయితే మాట్లాడతారు వీళ్ళతోటి.
చెప్పండి, ఇబ్బంది ఏం, మీరేం భయపడపలే మేడం, ఇబ్బంది ఏం లేదు.
పేర్లు చెప్పడం ఎందుకు మేడం? మీరు భలే భయపడుతున్నారు. మీకు ఎంతసేపు మీకు సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా లేదు మాకు.
సార్ మీరు అమ్మాయి అన్నీ ఉంది, ఏమి ఇబ్బంది లేదు. దానికి మీరు ఎన్ని డీటెయిల్స్ వీడియో కాల్ కూడా చూపించాము.
మాకు అంత అవసరం లేదు మేడం. అంత నీట్గా సమాధానం చెప్తున్నాం. వచ్చాము, ఫోటో తీసుకుని వెళ్ళిపోయాము.
మాట్లాడించండి. వాళ్ళ చేత మాట్లాడించండి. వాళ్ళకి సాటిస్ఫాక్షన్ లేదు, మాట్లాడించండి.
తెలుసు. మళ్ళీ మీరు ఇవన్నీ మళ్ళా దేనికని అందుకని చేయలేదు. అయినా మళ్ళీ మీరు పేపర్లో వేసారనుకోండి మాకు ఇబ్బంది కదండి.
వాళ్ళ నాన్నతో మాట్లాడించండి. మీరున్నారు కదా!
సరే సార్, thanks అండి.
నేను ఇస్తున్నాను. మీరు మాట్లాడండి వాళ్ళతోటి. సరే.